రాయుచున్నాను. అంటే మనము ఏ 20 వచనం కూడా చదవండి. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. మనము ఎప్పుడు అభిషేకం పొందామనుకుంటున్నారు? ఈరోజు నూనె డబ్బా తీసుకోవడంలో అభిషేకం అనుకుంటున్నారు, కర్చీపులలో అభిషేకం అనుకుంటున్నారు, చైన్లలో అభిషేకం అనుకుంటున్నారు. కాదు, మనకు అభిషేకం ఎప్పుడు వచ్చిందట? పరిశుద్ధుని యందు మనకేమొచ్చింది? అభిషేకం. ఎప్పుడు వచ్చింది అభిషేకము? యేసుక్రీస్తును సొంత రక్షకునిగా ఏ రోజైతే స్వీకరించి నీ పాత జీవితాన్ని విడిచిపెట్టి నాకు నిత్య జీవం కావాలి, యేసయ్యనే నాకు రక్షకుడు, ఆయనే నాకు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని ఏ రోజైతే నువ్వు బాప్తిస్మం తీసుకున్నావో ఆ రోజే నీకు అభిషేకం వచ్చింది. ఆ రోజే నీకు ఏమొచ్చింది? అభిషేకం వచ్చింది. అది శరీర సంబంధమైనది కాదు, అది ఆత్మ సంబంధమైనది. నీవు ఈ రోజు శరీర సంబంధమైన దానికి అభిషేకం అనే పదాన్ని వాడుతున్నావు అంటే నీవు క్రీస్తును సరిగా అర్థం చేసుకోలేదు, క్రీస్తు బోధ నీకు అర్థం కాలేదు, క్రీస్తు మాట నీకు సరిగా అర్థము కాలేదు. అందుకే 27వ వచనంలో కూడా అదే ఉంటుంది చూడండి. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది కనుక ఎవడును మీకు బోధింప అక్కర లేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే కానీ అబద్ధము కాదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే, అది అబద్ధము కాదు. ఆ అభిషేకం నువ్వు పొందుకుంటే మాత్రము ఖచ్చితంగా ఏది నిజము ఏది అబద్ధము అనేటువంటి ఒక ఆలోచన, ఒక వివేకము, ఒక వివేచన నీలో వస్తుంది, నీలో వస్తుంది, మనలో వస్తుంది. ఆ అభిషేకం మనం ఎప్పుడు పొందుకున్నాము అంటే క్రీస్తు రక్తము, క్రీస్తు యొక్క శరీరమును, ఆయన రక్తము ఆయన మన కోసం కార్చాడని నువ్వు ఒప్పుకొని ఏ రోజైతే మారు మనసు పొందావో, ఏ రోజైతే పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం తీసుకున్నావో ఆ రోజే నువ్వు అభిషేకమును పొందుకున్నావు. అది సత్యమైనది, అందులో అబద్ధము లేదు, అబద్ధం లేదు. అంటే ఈరోజు అభిషేకాన్ని వీళ్ళు ఏం చేశారంటే అది శరీర సంబంధమైన దానిగా మార్చారు, శరీర సంబంధమైనదిగా మార్చారు. కానీ అభిషేకం అనేది ఆత్మ సంబంధమైనది, అది నిత్య జీవాన్ని ఇచ్చేటువంటిది, అదే రక్షణ. అభిషేకము పొందుకోవడం అంటే ఏంటిది అంటే నీవు రక్షణను, మనము రక్షణను పొందుకోవడమే, రక్షణను పొందుకోవడమే. ఆ పరిశుద్ధుడు మనకు అభిషేకాన్ని ఏం చేశాడట? దయచేశాడు, దయచేశాడు. కానీ ఈరోజు అభిషేకం అంటే అర్థం లేకుండా పోయింది. ఈరోజు అభిషేకం అంటే ఏమనుకుంటున్నారంటే లోక సంబంధమైనవి అనుకుంటున్నారు, లోక సంబంధమైనవి అనుకుంటున్నారు.